బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్-E.D చర్యలకు ఉపక్రమించింది. ఈ మేరకు 29 మంది సినీ సెలబ్రిటీలు, కంపెనీలపై కేసులు నమోదు చేసింది. తెలుగు సినీ, టీవీ నటులు విజయ్ దేవరకొండ, రాణా, ప్రకాష్ రాజ్, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ల, శ్రీముఖి, మంచు లక్ష్మి తదితరులపై సైబరాబాద్ పోలీసులు నమోదు చేసిన F.I.R ఆధారంగా E.D విచారణ జరపనుంది. సినీ సెలబ్రిటీలు సహా యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్లను మనీలాండరింగ్ నిరోధక చట్టం కింద ప్రశ్నించేందుకు E.D సిద్ధమైంది.
నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వ్యవహారంలో సినీ నటులు, యాంకర్లు, బుల్లితెర నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్-E.D కేసులు నమోదు చేసింది. ఇదే వ్యవహారంలో సైబరాబాద్ పోలీసులు నమోదు చేసిన F.I.R ఆధారంగా విచారణ చేపట్టిన E.D సినీ నటులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ల, శ్యామలపై కేసులు పెట్టింది. బుల్లితెర నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు శ్రీముఖి, వర్షిణి సౌందరరాజన్, సిరి హనుమంతు, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరిపై కేసులు నమోదు చేసింది. నయని పావని, నేహా పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, బయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు సుప్రీత తదితరుల పేర్లను E.D తమ F.I.Rలో చేర్చారు. భారత శిక్షా స్మృతిలోని 318(4), 112, రెడ్ విత్ 49, తెలంగాణ గేమింగ్ యాక్టులోని 3, 3A, 4 సెక్షన్లు, IT చట్టం 2000, 2008లోని 66D సెక్షన్ల కింద ఈ కేసులు నమోదయ్యాయి. చట్టవిరుద్ధ యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలని సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు విస్తృతంగా ప్రచారం చేశారని ఆరోపణలు రాగా ఇందుకు వారు భారీగా కమిషన్, పారితోషికం తీసుకున్నారని పలువురు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ యాప్ల కారణంగా అప్పుల పాలై అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారని ఆ ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. ఈ ఫిర్యాదుల ఆధారంగా F.I.R నమోదు చేసిన పోలీసులు ఈ యాప్ల ఆధారంగా చాలా కుటుంబాల్లో ఆర్థిక సంక్షోభం నెలకొందని F.I.Rలో తెలిపారు. ఈ F.I.R ఆధారంగానే రంగంలోకి దిగిన E.D సినీ, టీవీ నటులు, యూట్యూబర్లు, ఇతర ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదు చేసింది.